Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి one of the best evening snacks recipe అని చెప్పొచ్చండి. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుండి రాగానే పెట్టడానికి చాలా బాగుంటాయి. మరి ఎలాగో ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. దీన్నే మనం సుజీ అని కూడా అంటాం కదా. దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన ఈ రవ్వని ఒక ప్లేట్లోనికి తీసుకుందాము. ఇప్పుడు దీనిలోనికి కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అదేవిధంగా తగినంత కారం, మీ స్పైసీని బట్టి యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం వాము, కొంచెం కరివేపాకు, కొద్దిగా నూనె యాడ్ చేసుకొని మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీనిలోనికి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా ముద్దలా కలుపుకోవాలి. మనకి రవ్వ వాటర్ని పీల్చుకుంటుంది కాబట్టి చూసుకొని కలుపుకోండి వాటరు. ఇక్కడ మనకి యాజ్ టీజ్గా పూరీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకుందాము. 15 మినిట్స్ తర్వాత మరొకసారి కలుపుకొని దీన్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. ఇలా డివైడ్ చేసిన తర్వాత దీన్ని మీకు అందుబాటులో ఉన్న చపాతీ పీట మీద కానీ లేకపోతే ఇలానే ఏదైనా చాపింగ్ బోర్డు మీద కానీ ఈ విధంగా చపాతీలాగా మొత్తం బాగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకుంటే పీటకి కనీసం ఆయిల్ రాయాల్సిన అవసరం కూడా లేదండి. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకోవడానికి కొంచెం పొడిపిండిని చల్లుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా మనకు కావాల్సిన షేప్లో మనం వీటిని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అన్ని డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. అన్నీ మనకి ఒకే షేప్లో రావండి, ఎడ్జెస్లో కొంచెం షేప్ అవుట్ అవుతుంటాయి, పర్వాలేదు. అయినా కానీ మనకి టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. చూడండి, ఈ విధంగా నేను కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోని తీసుకుంటున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటిగా ఆయిల్లో యాడ్ చేసుకోవాలి.
మనకి ఇలా ఒకదానికొకటి అంటుకుపోయి ఉన్నా కానీ ఆయిల్లో వేసేయండి. అవి ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు వీటిని గరిటె తీసుకొని మొత్తం రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇవి బాగా చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని టిష్యూ ఉన్న బౌల్లోని తీసుకుంటున్నాను. ఇలా టిష్యూ ఉన్న బౌల్లో తీసుకోవడం వలన ఎక్సెస్ ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా మన ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయింది. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇవి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కొంచెం షేప్ అటు ఇటు అయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. మన ఇంట్లో ఉండే వాటితోటే 15 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా గనక పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూశారు కదా ఎంత చక్కగా వచ్చాయో. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? ఒకవేళ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.